హాయ్ అందరికీ, ఈరోజు తాటి రొట్టె చేస్తున్నానండి. తాటిపండులో కూడా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ప్రక్క కొలతలతో మీకు చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సేమ్ కట్టెల పొయ్యి మీదలాగే చేస్తున్నానండి. ముందుగా ఒక పెద్ద సైజు తాటిపండుని తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు వరినూక తీసుకుంటున్నానండి. నేను వరినూకని ఫుల్గా తీసుకున్నానండి, గ్లాస్ ఫుల్గా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఎక్కువ వేయకూడదండి వాటర్, కొద్దిగా మనకి ఈ వరినూక అనేది కొంచెం తడిచేలాగా వేసుకోవాలి. ఎందుకంటే రొట్టె అనేది బాగా చక్కగా ఉడికి మెత్తగా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ని నానబెట్టుకోవాలి. అరగంట వరినూక నానిన తర్వాత వరినూక తీసుకున్న గ్లాస్తో 2 గ్లాసులు తాటిగుజ్జును తీసుకోవాలండి. అలాగే రెండో గ్లాస్ కూడా వేసేసుకుందాం. అలాగే గ్లాసులో కొద్దిగా బెల్లాన్ని తగ్గించుకుని వేసుకోవాలి, లేదంటే బాగా స్వీట్ అయిపోతుందండి. కొద్దిగా యాలకుల పొడి, అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుందామండి. పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కళాయిలో అరిటాకు పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఈ విధంగా చుట్టూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చేతితో ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారా, ఆయిల్ అనేది చుట్టూ మనకి కనిపిస్తుంది పైకి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన కూడా అరిటాకును వేసేసుకుందాం. అరిటాకు వేసుకున్న తర్వాత మ్యాక్సిమం ఒక 45 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే తాటి రొట్టె అనేది బాగా ఉడుకుతుందండి. చూసారా, 45 మినిట్స్ తర్వాత తాటి రొట్టె రెడీ అయిపోయింది. సేమ్ కట్టెల పొయ్యి మీదలాగే చేశానండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే కొబ్బరి వేసాం కదా. ప్లీజ్.